సునీత విలియమ్స్ పరిచయమే అవసరం లేని ఈ పేరు. భారత మూలాలున్న ఈ నాసా వ్యోమగామి తన సహచరిణితో కలిసి ముచ్చటగా మూడోసారి అంతరిక్ష యాత్ర చేపట్టి వార్తల్లోకెక్కారు. తీరా అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న తర్వాత వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో అక్కడే చిక్కుకుపోయి నెల రోజులకు పైగా రోజూ వార్తల్లో నిలుస్తున్నారు. వ్యోమనౌకకు నాసా తలపెట్టిన మరమ్మతు పనులు ఎప్పుడు పూర్తవుతాయి? సునీత విలియమ్స్ ఎప్పుడు భూమికి చేరుకుంటుంది అనే విషయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. వ్యోమనౌకలో జూన్ 5న అంతరిక్ష కేంద్రానికి పయనమైన సునీత జూన్ 14న భూమికి చేరుకోవాల్సి ఉండగా అక్కడ సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ఆలస్యమవుతున్నట్లు నాసా తెలియజేస్తోంది. ఇప్పటికీ సునీత విలియమ్సన్, బుచ్ విల్మోర్లను వెనక్కు తీసుకొచ్చేందుకు నాసా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అంతరిక్షంలో ఉన్న సునీత విలియమ్స్, విల్మోర్లు సురక్షితంగా ఉన్నారని, ఎప్పటికప్పుడు వ్యోమ నౌక స్థితిగతుల గూర్చి పరిశోధనలు చేపడుతున్నామని నాసా చెప్పుకొచ్చింది. అంతరిక్షంలో చిక్కుకున్న సునీత విలియమ్సన్ భూమికి చేరుకోవాలంటే మరికాస్త సమయం పట్టే అవకాశం ఉన్నట్లు నాసా తెలియజేస్తోంది.